Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే పర్లేదు, బాగానే ఉన్నాం. సో అందరూ దేవి నవరాత్రులు జరుపుకుంటారు అనేది నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా వాళ్ళు అయితే నాకు ఇంట్లో మొదలెట్టించిన ఫ్రెండ్స్, ఈరోజు ఏదో పూజ చేయాలంట. ఏందో ఫ్రెండ్స్, అన్నీ చేస్తుంది, లాస్ట్కి వచ్చేసరికి పూజ మాత్రం నేను చేయాలంట. అందుకోసం దెబ్బగా రెడీ ఏదో ఉండే, ఎప్పుడు కట్టే తెల్ల పంచే కట్టాను, ఎప్పుడు వేసుకునే షర్ట్ వేసుకున్నాను. సో వాటితోటిగా ఏంటంటే నాన్న కొంచెం నిదానంగా పోయండి.
ఏ చెట్లు కొడతారు మీరు.
సో మా వాళ్ళు ఏంటంటే సెలవులు వచ్చాయి కదా ఫ్రెండ్స్, వద్దు ఫ్రెండ్స్, కనీసం నీకు పనులు ఏం చేస్తాను, నాకు సెల్లు కూడా దొరకట్లేదు ఫ్రెండ్స్.
సన్న హెల్ప్ చేయట్లే పనిలో నాకు.
ఏదో ఒక వీడియో తీసి పెట్టేటండి ఫ్రెండ్స్, ఆ వీడియో దీనికి కూడా కుదరకుంది ఫ్రెండ్స్. ఒకరి పోతే ఒకరు సెల్లు తీసుకుంటున్నారు. సో ఫైనల్గా ఏంటంటే వీళ్ళందరినీ పని మీద పెట్టి వీడియో తీసుకుంటున్నాం. ఈ పనులు ఉన్నారు కాబట్టి వీడియో తీస్తున్నారు, లేకపోతే వీడియో దీనికి కూడా అస్సలు అయితే లేదు. ఏముంది ఫ్రెండ్స్, గోల గోల అల్లరల్లరి చేస్తున్నారు. ఏం నాన్న?
అయ్యే పీకాకర్లేండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే ఈరోజు యాక్చువల్లీ నేను మీకు మన వీడియోలో చెప్పాను సినిమాకి వెళ్దామని. సో మా సుబ్బుని సినిమాకి వెళ్తా అంటే నువ్వు సినిమాకి పోయి వెళ్తావులే, నువ్వు 500 600 ఏం ఖర్చు పెడతావు, కానీ 600 500తో
సినిమాలు పిచ్చి కొట్టకపోతుంది అబ్బా నీకు.
రెండు వారాల సంత.
800 అంట టికెట్. ఓజీకి అవసరమా అంత టికెట్ పెట్టుకోవడము?
ఓకే,
50 100 అయితే పోయి చూసి వచ్చినా అదొక బాగుంటుంది. 800 పెట్టిపోతే ఇంట్లో సంత వస్తుంది.
దాంతో ఏంటంటే ఇప్పుడు మన ఫ్రూట్ షాప్ ఓపెన్ చేయడానికి కూడా రేపు శుక్రవారం అన్నమాట డేటు. రేపు శుక్రవారమే అను ఫ్రెండ్స్, అన్నీ మాట్లాడి పెట్టేశాను. సో రేపు వెళ్ళేసి ఆల్రెడీ నిన్న బండలు గిండలు అన్నీ తీసుకొని పోయాను అనమాట. అక్కడ తీసుకెళ్ళే టైంకి చెయ్యి కొంచెం బండ కింద నలిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత ఉందో.
ఇంకా నా బాధ ఎవరికి చెప్పాలా? నజ్జుడు నల్లగా అయిపోయింది, నజ్జుడు కమిలి నల్లగా అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఆ రోజు చెప్తే నీకు బాయ్ అయిలే అన్నాడు నన్ను.
మా చేయి కోసుకున్నది.
నీ చెయ్యి కూడా కోసుకుందే.
ఈడేంటంటే
ఇంకా అందరు చూపించారు చూడండి, నేను ఒక్కరు చూపించిన కదా. ఇప్పుడు తల్లి, ఇప్పుడు కొడుకు, నెక్స్ట్ నీకే అయింది నాన్న, నీకే కాలేదా?
వాడి నందుగాడికి ఎందుకంటే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తా ఉన్నాడు ఫ్రెండ్స్.
నీకేమైనా అయిందమ్మా?
సో ఏంటంటే ఈయన పూజకైతే అన్ని సిద్ధం చేసుకుంటున్నాడు.
పూలు పూలు పెట్టు.
నేను ఇంట్లో బండలు గిండలు అన్ని నీట్గా అయితే కడిగేసుకున్నా. ఇంట్లో కూడా శుభ్రం చేసేసిన, ఇంట్లో కూడా మొత్తం కడిగేసిన అనమాట. నందు వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తా ఉంటే మనకి పాపం గాజు కోసుకుందంట. రసం ఇప్పుడు వచ్చేసి అన్నం అయితే పప్పు అయితే చేసి దాంట్లో పొంగులు, రైస్. నైట్ సంగటి చేశాను ఫ్రెండ్స్, నందుగాడు తినలేదు. సో మొత్తం అయితే క్లీన్ చేసేసిన. ఇంకా అంట్లు ఒకటే బయట వేసిన, అంట్లు ఒకటి శుభ్రం చేసేస్తే బో రకరకాల. ఏంది ఒక పువ్వే కోసినవా?
ఇది ఒకటి ఉంది,
ఈ ఒక్క పువ్వు ఎవరు పడితే ఆడ కింద ఒక పువ్వు ఉంది కోసినావు కదా.
ఉన్నాయి కదా బా, ఎన్ని పూలు ఉన్నాయి కదా, పెట్టేస్తా, అన్నీ పెట్టేస్తా.
సో ఏంటంటే దేవుడికి ఎప్పుడైనా పూజ చేసుకోవాలంటే మొత్తం మన ఇంటి దగ్గర నుంచే కోసుకొని చేసుకోవచ్చు.
సో బా అబ్బా నువ్వు తెచ్చే టైం మత్తుకుంది బిడ్డ. వాళ్ళ హాయ్ చెప్పు, వాళ్ళ హాయ్ చెప్పు.
నైట్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్ అసమ్మకి.
నేను ఇయ్యనమ్మా. రే 3:20. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నా పూజా కార్యక్రమం అయితే అయిపోయింది. సో దీపారాధన చేసేసాను అనమాట. అలాగే ఒత్తిగడ్డలు ఇంటిచ్చాను, 2 ధూపాలు అయితే వేసాను. సో ఇల్లంతా అయితే ఇప్పుడు ధూపం అంత ధూపం పట్టుకుంది అనమాట. సో
ఊరికడ్డీలు బెటర్ అయిపోయింది.
ఇక్కడ మనకు ముడుపుకు కూడా పూజ చేసేసినాను. సో అక్కడ కూడా ఒక ఊతగడ్డి పెట్టేసినాను. సో ఏంటంటే పూజ చేసుకున్న ప్రతిసారి కూడా ఇక్కడ బొట్టు పెట్టి ఊతిగడ్డి పెట్టి ఏమన్నా ఈ పక్క ఎట్లా అలా అసమయం అంటే ఈతలు కూడా
ఇంకో ప్లేట్ బియ్యాలనుకుంటే అవి రంగులు అనుకున్నాడు. అవి బియ్యాలు కదనా, బియ్యాలు అయ్యి.
బియ్యము, పసుపు, కుంకుమ, టెంకాయ అన్నీ ఉన్నాయి దాంట్లో.
ఎప్పుడైనా దెయ్యాలు వచ్చాయండి మన ఇంట్లోకి.
దయ్యాలు వచ్చాయని కాదు నాన్న, మనకు మంచి జరగాలని. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మళ్ళీ మీకు నేను రేపు శుక్రవారం ఫ్రూట్స్ అనుకోండి, ఫ్రూట్స్ కోకోనట్స్ అన్నీ కలిపి ఒక చిన్న షాప్ అనమాట రోడ్డు పక్కన. సో వీళ్ళు మనకు పర్లేదు ఫ్రెండ్స్, ఓలం రూట్లో పర్లేదు, బాగానే తిరుగుతూ ఉంటారు జనాలు. సో ఇంటికాడ ఖాళీగా ఉండడం కంటే కూడా ఏదో ఒకటి చేయడం బెస్ట్ కదా ఫ్రెండ్స్, అందుకోసమే సో ఇక్కడ వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ ఇంత ముందు పెట్టిన కాడ పెడదాం అనుకుంటే అక్కడ మా అమ్మ ఉందన్నమాట. సో మా అమ్మకు చాలా అంటే చాలా దూరంగా, ఎందుకంటే ఫ్రెండ్స్ పోయినసారి నేను ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ పెట్టినాను కదా, సో వాళ్ళు జస్ట్ ఒక 100 మీటర్స్ కూడా దూరం ఉండదు ఫ్రెండ్స్, మేబీ 70-80 మీటర్స్ దూరంలోనే పెట్టేశాను అనమాట. సో అప్పుడు చాలా అంటే చాలా బాధపడినా నేను. ఆ బాధ వాళ్ళు పడకూడదని చెప్పి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా చాలా అంటే చాలా దూరంగా అనమాట. సో నిన్నైతే ఈ బండలు ఇక్కడికి తీసుకొచ్చాము ఆటోలో ఎక్కించుకొని. సో ఇక్కడ 2 బండలు, ఈ 2 పెద్ద బండలు, సో ఇక్కడ 2 చిన్న 4 చిన్న బండలు అనమాట. ఇప్పుడు ఇక్కడ అరిగేయాలి ఫ్రెండ్స్, ఈ ప్లేస్లోని మనం అరిగేసి ఇక్కడే అనమాట చేస్తున్నాం. ఎందుకు ఇక్కడ పెడుతున్నాం తెలుసా, ఈ చేనతను మనకు బాగా పరిచయం ఫ్రెండ్స్, మనకు ఏ దానికైనా పలుకుతారు అనమాట. సో పెద్దవాడు, మరి చిన్నదే కాదు, 40-50 ఏళ్ళ వయసు ఉంటాయి ఆయన, అంత పెద్ద మనిషి అనమాట. సో అక్కడ ట్రాన్స్ఫారం కనిపిస్తుంది. ఒకవేళ మనం కలింగరకాయలు పెట్టినప్పుడు నైట్ టైం ఇక్కడ అంటే ఫ్రెండ్స్ ఫ్రూట్స్ అయితే మేబీ 2-3 బాక్సులు అయితే ఇంటికి తీసుకెళ్ళచ్చు, టెంకాయలు కూడా ఒక 100 కాబట్టి 2-3 సార్లు తిరిగిన ఇంటికి వెళ్ళొచ్చు. కానీ కలింగర పళ్ళు ఇంటికి తీసుకెళ్ళాలి కదా, అప్పుడైతే ఖచ్చితంగా ఇక్కడే స్టే చేయాల్సి వస్తుంది. ఆ స్టే చేయాల్సిన ఉద్దేశంతోనే అక్కడ ట్రాన్స్ఫర్ దగ్గర ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం లైన్ కరెంట్ లైన్ వేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే అనమాట ఇక్కడ పెట్టేశాను. అంటే కరెంట్ అంటే ఏదైనా బెస్ట్ కదా ఫ్రెండ్స్, నైట్ పూట ఏం పోయినసారి అయితే అంతా గందరగోళంగా ఉందన్నమాట. సో అందుకోసం ఈసారి ఇక్కడ ప్లాన్ చేసిన. సో ఈ బండలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, 2 బండలు వేసినామంటే అవి ఈజీగా దీని తెలిసి 2 బండల కింద ఫ్యాన్ మొత్తం నిద్రవచ్చు, అంత పెద్దగా ఉన్నాయి.
ఈరోజు ఇప్పుడు ఇంకా కొంచెం లైట్గా తినేసి వచ్చేసి ఇక్కడ ఇదంతా రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇది అంతా తీసేసి, ఆ కుంట తీసేసి, అన్నీ నీట్గా చేసేసి, తర్వాత ఒక గడ్డి మందు కొట్టాలి ఇక్కడ. అలా నీట్గా మనకు కార్లు ఆపుతానికి అనమాట. అన్నీ చేయాలి ఫ్రెండ్స్. అన్నీ చేసేసి ఈరోజు అన్నీ నీట్గా చేసేసి, ఆల్రెడీ టెంకాయలు రేపు వస్తా అని చెప్పేసినాను, తర్వాత సీతాఫలాలకు రేపు వస్తా అని చెప్పినాను, జామలకు రేపు వస్తా అని చెప్పేసినాను. సో వీటన్నిటికి ఏంటంటే, సో పండ్లకు ఏంటంటే ఫ్రూట్స్కి అయితే సరిపోయింది ఫ్రెండ్స్, నా దగ్గర అమౌంట్ సెట్ అయింది. సో కోకోనట్స్కి వేరే వాళ్ళని అడిగాను ఊర్లోనే, వాళ్ళు ఇస్తే ఓకే, అంటే మళ్ళీ రిటర్న్ ఇచ్చేటట్టుగా తీసుకుందాంలేండి. సో ఇవి కాకపోతే ఇంకా వాళ్ళు ఇస్తారు ఏదైనా ఉద్దేశంతో మనం మక్కను కూడా ఒక మాట అడిగేసాను అనమాట. సో ఏదో ఒకటి జరగాలి కదా ఫ్రెండ్స్, సో అందుకోసం అన్నట్టు చేస్తున్నాను. ఏది ఏమైనా సరేనా ఫ్రెండ్స్, రేపు శుక్రవారం మంచి రోజు అంట. సో దాంతో 6 2 8 అని మంచి సంఖ్య కూడా వస్తుందంట. సో అన్ని గంటలు కలిపితే రేపు మంచి రోజు అన్నారు. రేపు 10 కల్లా మనకు తెలిసి మన అంగడి స్టార్ట్ అయిపోతుంది. సో మీరందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇంకేమైనా తప్పుంటే క్షమించండి అబ్బా, అంతకుమించి ఇంకేం చెప్పలేను. Bye friends.
నువ్వేమంటే ఇప్పుడు ఆడే వీడియో తీసుకుని రావడం, ఆడ పోకూడదనే. సో గడ్డి మోపులు కూడా అయిపోయినాయి మనకి.
గడ్డి కూడా ఉండాలి, ఒక 4 రోజులు వస్తాయి. ఏదైనా ఒకటి వరిమాడి దిగితే
తెగితే
ఈ నెల లాస్ట్ కల్లా దిగుతాయి. దిగితే గడ్డి తెచ్చుకోవచ్చు.
బైక్ కన్నా నా బైకే వద్ది నా బైక్.
దాసమ్మా, దీనికి ఒక కాయన్న ఉందేమో చూద్దాం తినడానికి. ఎవరో మొత్తం కొట్టేసినారు చెట్లన్నీ, సింగిలింగ్ చేసిందబ్బా చెట్లన్నీ.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా టిఫిన్ ఏంటంటే పప్పన్నం. ఇదే ఫ్రెండ్స్ మా ఈరోజు. కానీ పప్పు మాత్రం అద్భుతంగా ఉంది, నిజంగానే బాగుంది చెప్తున్నా. ఫ్రెండ్స్, ఈరోజు పప్పుచారు మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉంది మాటలు కూడా చెప్పలేను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.